Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా అయితే మాత్రం ఎపిసోడ్ 64. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? శాలిని చేసిన పనికి చాలా భయపడింది. శాలిని ఫ్రాంక్ చేసిందని నమ్మలేకపోతుంది మన పప్పి. మళ్ళీ ఇలాంటి పనులు చేయొద్దని కాస్త చెప్పు జై శాలినికి. ఇదేమైనా జోకా? జనరల్గా ఇలాంటి విషయాల్లో మన పప్పి అస్సలు భయపడదు, కానీ ఇవాళ ఎందుకో భయపడిపోయింది. It's okay, తనకు అర్థమైంది కదా, ఇక భయపడదులే అని పప్పి వైపు చూస్తూ అంటుంది ఉష, తనకి కొంచెం ధైర్యంగా అనిపించడానికి. పప్పీకి తెలుసు ఇది ఫ్రాంక్ కాదని. ఎలాగో ఇంటికి తెచ్చేశారు కాబట్టి భయం లేదు, భయపడట్లేదు. బట్ శాలిని జై గురించి చెప్పిన మాటలు ఇంకా తన బ్రెయిన్ నుంచి బయటికి పోవట్లేదు. పప్పా మనం ఇంటికి వెళ్దాం అంటుంది శ్రీనివాస్ని. రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తారంట అంటాడు శ్రీనివాస్. నో పప్పా, మనం ఇప్పుడే వెళ్దాం, నాకు బానే ఉంది కదా అంటుంది. శ్రీనివాస్కి నో అని సైగ చేస్తుంది ఉష పప్పి మాటలు విని. దాంతో పప్పి, ఈ డాక్టర్లు ఉన్నారే, మనకు అవసరం ఉన్నా లేకపోయినా టెస్టులు చేస్తారు, హాస్పిటల్లో ఉంచుకుంటారు, మన నుంచి డబ్బు గుంజాలని చూస్తారు అంటాడు శ్రీనివాస్. దాంతో పప్పి నవ్వుతుంది ఉషని చూసి. పప్పి నవ్వు చూడగానే టెన్షన్స్ అన్నీ తీరిపోయి హ్యాపీగా అనిపిస్తుంది జైకి. చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాడు. మరి మేము కూడా బతకాలి కదా మేనేజర్ గారు, మీరంటే బ్యాంక్లో జాబ్ చేస్తున్నారు, వద్దన్నా డబ్బు వస్తుంది, మరి మాకు? మీకు ఇలా టెస్టులు రాసి బిల్లు చేస్తేనే వస్తుంది, మా బాధ మాది అంటుంది ఉష జ్యూస్ తీస్తూ. ఆ మాటకి నవ్వుతూ, మమ్మ ప్లీజ్, కావాలంటే 1 వీక్ బిల్ కట్టేస్తాడు మా పప్ప, నేను మాత్రం హాస్పిటల్లో ఉండను అని పప్పి అనగానే, అమ్మో నా దగ్గర అన్ని డబ్బులు లేవు, ఈ మంత్ శాలరీ కూడా ఇంకా పడలేదు అంటాడు శ్రీనివాస్. దాంతో ముగ్గురు నవ్వుతారు. పప్పి కోపంగా ముడుచుకొని పడుకుంటుంది. తను ఎంత గొడవ చేసినా శ్రీనివాస్ మాట వినడు. ఇక ఆ రోజు నైట్కి హాస్పిటల్నే ఉంచేస్తారు పప్పిని బుజ్జగిస్తూ. బచ్చికి ఎలా ఉంది అడిగాడు జైకి కాల్ చేసిన ముక్తార్. ఓకే బాయ్, పర్లేదు, కానీ టైంకి వెళ్ళకుంటే చాలా ప్రాబ్లం వచ్చేది అంటాడు జై. అసలు ఏంటి ప్రాబ్లం ఆ అమ్మాయికి అన్నీ అడుగుతాడు. అన్ని వివరంగా చెప్తాడు జై. అందరికీ ప్రాణాలు పోసే డాక్టర్ అమ్మ కూతురికే ఈ వ్యాధి ఉందా? సో సాడ్, కానీ బాధపడకండి, ఆ అమ్మాయికి ఏమీ కాదు, ఆమె తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఎక్కడికి పోదు. ఇకపోతే గంగూబాయి కూతురు నీకు సైట్ వేస్తుందంట, కదా? మరి నీ సైడ్ నుంచి? సడన్గా పెళ్లి చేసుకున్నావంట మరదల్ని. గంగూబాయి కూతురు ఫస్ట్ లవ్వా? మజ్బూరీలో చేసుకున్నావా? అంత అవసరం ఏమొచ్చింది? నాకు ఒక కాల్ చేస్తే అన్నీ సెట్ చేసేవాణ్ణి కదా అన్నాడు ముక్తార్. లేదు బాయ్, నాకు మా మరదలంటే చాలా ఇష్టం. బట్ పెళ్ళి అనే ఆలోచన ఇప్పుడే లేకుండే. తనకి మెచ్యూరిటీ లేదు, చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది, అందరినీ ఈజీగా నమ్మేస్తుంది. అలాంటి టైంలో ఒక ఎదవ అంటూ ఫాల్ గురించి పూర్తి వివరాలు చెప్తాడు. అలాగే శాలిని గంగూబాయ్ పరిచయం కూడా. ఇంత జరిగిందా? బట్ ఒక్కడివే హ్యాండిల్ చేసుకున్నావు, ఒక్క మాట చెప్పలేదు. నేనే నా తమ్ముడు అని అనుకుంటాను. నువ్వు నన్ను అన్నగా యాక్సెప్ట్ చెయ్యలేదు కదా అన్నాడు ముక్తార్. మీరు ఎలా అనుకున్నా బాయ్, ఈ ప్రపంచంలో ఈ ముగ్గురి తర్వాత నా మనసులో ఇంకొకరికి స్థానం ఉంది అంటే అది మీకు మాత్రమే. మన ప్రపంచాలు వేరు, కానీ ఏ జన్మ బంధమో తెలియదు మన మధ్య ఏర్పడింది. అది మానసికమైనది. మీరేం చేస్తారో నాకు అనవసరం. ఎవరు అవునన్నా కాదన్నా మనల్ని మాత్రం మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మనమేంటో మనకు తెలుసు, మన మధ్య రిలేషన్ మన మనసుకు తెలుసు అన్నాడు జై. అందుకే నువ్వు నా హీరోవి. That is my brother. Okay, అమ్మాయికి మంచిగా అయినాక నా దగ్గరికి తీసుకురా, నేను వచ్చి కలిసేవాణ్ణి. కానీ ఉషమ్మకి కోపం నేనంటే, ఇక నా మీద కోపం నీ మీద చూపిస్తుంది. అర్థమైందా? ఇక గంగూబాయి ఫాల్ విషయాలు నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ తీసుకోకు. అమ్మాయిని మంచిగా చూసుకో, అలాగే నీ బిజినెస్ కూడా. నా తమ్ముణ్ణి ఢీకొట్టేవాడు ఈ లోకంలో పుట్టలేదు, పుట్టడు కూడా. అండర్స్టాండ్? ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు ముక్తార్. మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు పప్పి కనపడలేదు. వెళ్ళి చూద్దామనుకొని కిందికి వస్తాడు జై. అప్పటికి తన ఫ్రెండ్స్ అందరూ వస్తారు. తను లోన్లీగా ఫీల్ అవుతుందని చెప్పి శ్రీనివాస్ పిలుస్తాడు. వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటుంది పప్పి. జై వెళ్ళి అందరికీ హాయ్ చెప్తాడు. అప్పటికే నవ్వుతూ ఉన్న పప్పి జైని చూడగానే ఫేస్ సీరియస్గా పెట్టుకుంది. పప్పి నీరసంగా కనిపించడంతో టాబ్లెట్లు వేసుకున్నావా అని అడుగుతాడు జై. అవును అన్నట్టు తలూపుతుంది పప్పి. పప్పి కోసమే లీవ్ పెట్టి ఉషా శ్రీనివాస్ ఉండడంతో తను రెస్టారెంట్కి వెళ్తున్నట్టు ఉషకి చెప్పి బయలుదేరుతాడు. కాసేపు ఉండి పప్పి ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. తర్వాత ఆలోచించుకుంటూ కూర్చుంటుంది. శాలిని మాటలతో తనకు చాలా ప్రభావం చూపించాయి.
ఇక బావతో విడిపోయి ఉండాలి అనుకుంటుంది. కానీ ఆ ఆలోచనే చాలా బాధ పెడుతుంది పప్పీకి. కానీ అంత ఆలోచనల్లో కూడా ఒక డౌట్ వస్తుంది. తను ఎందుకు కాస్త టెన్షన్ అవ్వగానే తల భారంగా మారిపోతుంది. ఫీవర్తో పాటు తలనొప్పి వస్తుంది. ఒక రోజంతా స్పృహలో ఉండను. అది ఎందుకో అర్థం కాదు. ఈసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అంటేనే అడగాలి. ఇలా ప్రతిసారి జరగడం వల్ల నాతో పాటు మమ్మ పాప వాళ్ళు కూడా చాలా భయపడినట్టు కనిపిస్తారు. బావ అయితే ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటాడు. అసలు ఏంటో అర్థం కాదు. ఇంటికి వచ్చాక 2 డేస్లో అంతా నార్మల్ అయిపోతారు. మమ్మ పాప ఎప్పటిలా హ్యాపీగా ఉంటారు. బావ మళ్ళీ భయపడుతూనే ఉంటాడు. నేను బాధపడితే వాళ్ళు చూడలేరేమో అనిపిస్తుంది పప్పికి తనకు తానే సమాధానం ఇచ్చుకుంటూ. బావతో విడిపోతున్న సంగతి కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పకూడదు. నాకై నేను మెల్లిగా బావతో డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేయాలి. బావతో ఏ విషయం పట్టనట్టు ఉండాలి. అప్పుడు నాకు దగ్గరకు రావడానికి ప్రయత్నం శాలిని లాంటి దగ్గరికి అనుకుంటుంది. జై శాలిని కలిసి ఉన్నట్టుగా ఊహించుకుంటుంది. దాంతో బాధగా కళ్ళు మూసుకొని ఇలా ఎందుకు నేనే ఉండొచ్చు కదా బావతో అనుకుంటుంది. మళ్ళీ అంతలోనే తనకి ఫాల్ గుర్తుకు వస్తాడు. ఆ ఎదవ వల్ల నా బావ లైఫ్ డేంజర్లో ఉంది. నేను కలిసి ఉన్నా ఉండకపోయినా బావ క్షేమంగా ఉంటే చాలు అని చాలా సీరియస్గా నిర్ణయించుకుంటుంది పప్పి. 2-3 అవర్స్ తర్వాత జై పప్పీకి ఇష్టమైన ఐస్ క్రీమ్, కేక్స్, పప్స్ పట్టుకొని వస్తాడు ఇంటికి. హాల్లో కూర్చున్న పప్పీకి వాటిని చూడగానే ప్రాణం లేచి వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకొని అలాగే టీవీ ముందు కూర్చుంది. ఇక పప్పి హేట్ మీ అనే మిషన్ స్టార్ట్ చేసింది. తను చూసినా చూడనట్టు ఉండడంతో అవి తీసుకెళ్లి తన ముందు పెడతాడు జై. అయినా పట్టించుకోదు, టీవీ చూస్తూ ఉంది. జైకి చిత్రంగా అనిపిస్తుంది ఆమె బిహేవియర్. అప్పుడే సాత్విక్ వస్తాడు ఫ్రూట్స్ పట్టుకొని. పప్పి నీకోసం కివి, లిచీ, డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చాను జస్ట్ అలా అన్నాడో లేదో చెంగున సోఫా నుంచి దూకి సాత్విక్ తెచ్చిన ఫ్రూట్స్ చేతిలోంచి లాక్కొని thank you బావా అంటూ ఒక హగ్ ఇచ్చింది. సాత్విక్ షాక్లో అలాగే నించున్నాడు. జైకి మాత్రం ఒళ్ళు మండిపోయింది. బట్ కంట్రోల్ చేసుకొని వెంటనే Pappi come to my room అంటూ పైకి వెళ్ళిపోయాడు. అమ్మో ఇప్పుడు సింగం పైకి పిలుస్తుంది అంటే నాకు తప్పకుండా క్లాసే. పప్పి అన్నిటికీ ప్రిపేర్గా ఉండు, ప్లస్ ధైర్యంగా ఉండు, అస్సలు ఏడవకు, నీకు నేనున్నాను అని తనకు తానే ధైర్యం చెప్పుకొని పైకి వెళ్ళింది పప్పి.
వెంటనే సాత్విక్ శాలినికి కాల్ చేశాడు. శాలిని ఫోన్ ఎత్తగానే ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు, కానీ ఏదో జరుగుతుంది. జస్ట్ ఇప్పుడే ఫ్రూట్స్ తెచ్చానని పప్పికి చెప్పగానే తను వచ్చి నాకు హగ్గు ఇచ్చింది అని చెప్పాడు. ఆ అంత ఫాస్టా ఆ అమ్మాయి అని అంది శాలిని. తను మొదటి నుంచి అంతే, ఎప్పుడేమి చేయాలనిపిస్తే అది చేస్తుంది. ఇలాంటి మాటలే మాట్లాడకు. తను మెచ్యూరిటీ ఉన్న అమ్మాయి కాబట్టి ఇలా చేస్తుంది. నువ్వు కూడా అలాగే బిహేవ్ చేయి. చాతగాని మాటలు నాకు నచ్చవు, గుర్తుంచుకో సాత్విక్ అంది శాలిని. అబ్బా దీనికి కూడా దీని అబ్బలాగే చాలా పొగరు. ఆ రోజు హాస్పిటల్లో డ్యూటీలో లేను మొర్రో అంటే నా చొక్కా పట్టుకొని మరీ ట్రీట్మెంట్ చేయించాడు దీని ఫాదర్. ఇది కూడా వాడిలాగే రౌడీలా ఉంది అనుకుంటూ, ఓకే ఓకే, ఇంతకీ పప్పీలో మార్పు వస్తుందని నీకేం తెలుసు? నువ్వేమైనా మంత్రాలు నేర్చుకున్నావా? నేను డాక్టర్ని, ఇలాంటివి నమ్మననుకో, అయినా డౌట్ వస్తుంది అన్నాడు. మంత్రాలు కాదు, మాయా కాదు, దానికి కాస్త బ్రెయిన్ చేశాను. ఆ దూకుడు స్వభావానికి ఈ ఎఫెక్ట్ కూడా కొద్ది రోజులే ఉంటుంది. అందుకని ఆ ఇంటికి వెళ్ళమన్నాను. తను ఏ కాస్త జైపై అలిగినా దాన్ని చిన్నది పెద్దదిగా చేస్తూ జై తప్పులను వెతికి మరీ తనకి చూపిస్తూ ఉండు. అప్పుడే నీకు తనకు పెళ్ళవుతుంది, అర్థమైందా? ఇంతకి పప్పి ఎక్కడా? ఒక క్షణం కూడా తనని వదలకుండా తన చుట్టే తిరుగుతూ ఉండు అంటుంది శాలిని. ఓకే ఓకే, పప్పి నాకు హగ్ ఇవ్వగానే జై పైకి పిలిచాడు అన్నాడు. సో ఇప్పుడు వాళ్ళకి కంపల్సరీ చిన్న గొడవ అవుతుంది. నువ్వు కాస్త అలర్ట్గా ఉండు. ఏ మాత్రం సమయం చిక్కినా పప్పీతో మాట కలిపేస్తూ తనతో ఫ్రీగా ఉండడానికి ట్రై చెయ్యి. ఇక నేను ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది శాలిని. పిల్లిలాగా రూమ్లోకి వెళ్ళింది పప్పి. సోఫాలో సీరియస్గా కూర్చొని కనిపించాడు జై. వెళ్ళి బావా అని పిలిచింది ధైర్యం చేసుకుని. పప్పీని చూడగానే పైకి లేచి తన దగ్గరికి వచ్చేశాడు. దాంతో తను వెనక అడుగులు వేస్తూ డోర్కి లాక్ అయిపోయింది పప్పి. సేమ్ టైం డోర్ కూడా లాక్ అయిపోయింది. ఏంటి, నేను తెచ్చిన ఐటమ్స్ నీకు నచ్చలేదా? అడిగాడు సూటిగా జై చూస్తూ. నచ్చాయి అంది. మరి ఫ్రూట్స్ ఎప్పటి నుంచి తింటున్నావు నువ్వు? నీకు ఇష్టం ఉండదు కదా అని అడిగాడు. డాక్టర్ ఆంటీ తినమన్నారు మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు అంది. అయితే నాకు చెప్పొచ్చు కదా, నేను తేలేనా నీకు ఫ్రూట్స్? అడిగాడు కోపంగా. ఇప్పుడు ఏమైంది బావా అని అడిగింది ఏమీ తెలియనట్టే. ఏమీ అవ్వలేదు అంటూ నార్మల్గా అంటూ ఆమె మెడ వంపులో ముఖం దాచుకున్నాడు పెదాలతో మెడపై రాస్తూ.
ఒక క్షణం వల్లంతా ఏదో అనిపించింది పప్పీకి. బావా చాలా కష్టంగా పిలిచింది. అన్నాడు. గుచ్చుకుంటుంది అంటుంది మెల్లిగా. పైకి లేచి ఏంటి అన్నాడు ఫేస్లో ఫేస్ పెట్టి చూస్తూ. మీ గడ్డం అంది. అలవాటు చేసుకో, ఇంకా పెంచుదామనుకుంటున్నా అంటూ కాసేపు అలాగే అల్లరి చేసి రెండు చేతులతో నడుమును చుట్టేసి పైకి లేపి నిన్ను ఎంత మిస్ అవుతున్నానో తెలుసా అంటూ తీసుకొచ్చి బెడ్పై కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు జై. బొమ్మలా మారిపోయింది జై చేతిలో పప్పి. ఇక దూరంగా ఎలా ఉండాలి అని ఆలోచిస్తూ ఉండిపోయింది. వెలికిలా పడుకుని పప్పి ఫేస్ చూస్తూ మెడపై చేయి వేసి తలని దగ్గరగా తీసుకొని పెదాలు అందుకున్నాడు. ఆమె ఒక బొమ్మలాగే ఉండిపోయింది. పప్పీకి ఇష్టం లేక కాదు, తన ఇష్టాన్ని జైపై చూపించడం ఇష్టం లేక. బావ మంచి కోసం నేను దూరం పెట్టాల్సిన టైం ఇలాంటిదే. ఇప్పుడే తన మనసు విరిచేయాలి అనుకుంటూ వెంటనే జైని దూరంగా నెట్టేసి చటుక్కున లేచి నిలబడింది. మీరు నా దగ్గరికి రాకండి అంది చిరాకుగా పప్పి. ఆశ్చర్యంగా పప్పి వంక చూసి లేచి కూర్చుని ఏమైందిరా అని అడిగాడు జై. మీరు మీరు ఇలాంటివి నాతో చేయకండి, నాకు నచ్చట్లేదు, దూరంగా దూరంగా ఉండండి నాకు తడబడుతూ మాట్లాడుతుంది. దగ్గరగా వస్తే ఏమైంది అంటూ దగ్గరికి వచ్చాడు. నాకు నచ్చట్లేదు అన్నాను కదా అంది జై కళ్ళల్లోకి చూసి. అప్పటికే ఆమె కంటి నుంచి వాటర్ కారిపోతున్నాయి. తన ఏడుపు జైకి నచ్చలేదు. అలా అని ఇది పప్పీ బిహేవియర్ కూడా కాదు అనుకుంటూ ఏం నచ్చలేదు అని అడిగాడు. మీ ప్రవర్తన నాకు నచ్చట్లేదు అంటుంది. అదెప్పటి నుంచి అడిగాడు కాస్త సీరియస్గా జై. ఏమో తెలీదు, దగ్గరికి వస్తే చికాకు అనిపిస్తుంది అంటుంది. ఓకే ఓకే అంటూ నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. హెల్త్ బాగాలేదు కదా అందుకే అలా. నేను నిన్ను మిస్ అవుతున్నాను అని చెప్పడానికే దగ్గరికి తీసుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే ఏ పని చెయ్యను అన్నాడు పప్పి ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని హత్తుకుంటూ. అయినా తోసేసింది. ఇలా రాకండి నా దగ్గర. ఏ ఎందుకు రావద్దు అని గట్టిగా అరవాలనిపించింది. బట్ తన కండిషన్ బాలేదు. పప్పి ఇంత ర్యాష్గా మాట్లాడదు. సంథింగ్ రాంగ్ అనుకుంటూ ఆట్. నీకు ఇష్టం లేకుండా నేను ముట్టుకోను అన్నాడు జై చాలా ఓపిక చేసుకుంటూ. ఇక అక్కడ ఉండి జైని ఫేస్ చేయలేక కిందికి వచ్చేసింది పప్పి. ఇక తన రూమ్లోకి వెళ్ళి ఎవరూ చూడకుండా ఏడ్చింది. ఈవినింగ్ ముక్తార్ జైకి కాల్ చేస్తాడు పప్పి ఎలా ఉందో తెలుసుకోవడానికి. బానే ఉంది అని చెప్తాడు జై.
ఈవినింగ్ పార్టీ చేసుకుందాం, వస్తావా చోటు అని అడుగుతాడు ముక్తార్. వస్తాను బాయ్, బట్ పార్టీ లాంటివి వద్దు అంటాడు జై. అదెలా కుదురుతుంది? గంగూబాయ్ తాట తీయాలి కదా. నాకు ఒకలా నీకు ఒకలా చెప్పి మనల్ని చీటింగ్ చేయాలని చూశాడు. మన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే కొట్టుకుని చచ్చేవాళ్ళు. గంగూబాయ్కి బుద్ధి చెప్పకుంటే ఎలా తమ్ముడు చెప్పు అంటాడు ముక్తార్. ఇదండి ఇవాళటి స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.